హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం చతుషష్ఠి యోగినులలో 16వ అనగా షోడశ యోగిని అయిన మహాకాళి సిద్ధేశ్వరి యోగిని గురించి చెప్పుకుందాం. ఈమె సిద్ధులకు రాణి అని బిరుదు కలిగినది. ఈమె కాళీ పరివారమందు ప్రముఖంగా ప్రకటితమయ్యే మహత్తరమైన మహాశక్తి. ఈమె దక్షిణ దిశకు అధిష్టానం వహిస్తూ ఉంటుంది. ఈమె యొక్క సాధన చేయడం వలన మనకు సిద్ధులు అనగా తంత్రయోగ, శత్రు నిర్భేద్య యోగ, సత్కర్మలు ఇటువంటి సిద్ధులు అతి వేగంగా సిద్ధింపబడతాయి. కాగా కాళీమాత యొక్క అనుగ్రహం వేగంగా పొందేందుకు ఈ యోగిని యొక్క సహకారం చాలా వరకు ఉంటుంది. ఈమె యొక్క మంత్రజపం 1,00,000 జపం పూర్తి చేసిన వారికి మహాకాళి సిద్ధేశ్వరి యోగిని సకల విధమైన శ్రేయస్సులను, ఆనందమును మరియు మనం చేయు ఉపాసనలో ఆటంకములను నిర్విఘ్నముగా తొలగిస్తూ మనలను ముందుకు సాగింపజేస్తుంది. ఈమె మహాకాళి రూపంలో మనకు సిద్ధులను ప్రసాదించగల మహత్తరమైన మహాశక్తి. ఈమె మంత్రము 16 లక్షలు లేక 24 లక్షలు జపం చేయ వారికి కాళీమాత యొక్క ప్రసన్నత లేదా మహాకాళి సిద్ధేశ్వరి యొక్క ప్రసన్నతతో సకల విధమైన శ్రేయస్సులు, శత్రు నిర్భేద్యమైన జీవితము, భయ నివారణ కలిగిన జీవితము. కాగా మనం చేస్తున్న ఉపాసనలలో అతివేగంగా సిద్ధులు పొందేందుకు తగు సుగమమైన మార్గములు నిర్దేశించగల మహాశక్తివంతమైన దేవత యోగిని మహాకాళి సిద్ధేశ్వరి యోగిని. ఈమెను సిద్ధులకు రాణిగా ప్రకటించబడుతూ ఉంటుంది. ఈమె యొక్క మంత్రం ఇప్పుడు చెప్పుకుందాం. ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకొని జపములకు ఉపక్రమించండి. దక్షిణ ముఖంగా కూర్చొని ఎర్ర చందనపు మాలతో ఎర్రని వస్త్రములతో జపం చేయవలసి ఉంటుంది. దీక్షా కంకణ బద్దులై చేయవలసి ఉంటుంది. మంగళవారము, అష్టమి, అమావాస్య, ఆదివారము ఈ మంత్ర జపం ప్రారంభించుకొని జపం చేయవచ్చు. తొలి సంధ్య, మరి సంధ్య దేవత ఆరాధన చేస్తూనే జపం చేయవలసి ఉంటుంది. మంత్రము ఓం ఐం హ్రీం శ్రీం శ్రీం మహాకాళీ సిద్ధేశ్వరి స్వాహ. మంత్రం మరోసారి ఓం ఐం హ్రీం శ్రీం శ్రీం మహాకాళీ సిద్ధేశ్వరి స్వాహ. మంత్రం మరోసారి ఓం ఐం హ్రీం శ్రీం శ్రీం మహాకాళీ సిద్ధేశ్వరి స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ఏ యక్షిని ఉపాసన చేసినా తొలి సంధ్య, మరు సంధ్య తప్పనిసరి కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. వాచిక జపమే చేయవలసి ఉంటుంది. మానసిక ఉపాంశ జపం పనికిరాదు. రాత్రి 10 గంటల నుండి 2 గంటలలోగా 16 మాలలు జపం చేసి ఈ ఉద్దామేశ్వర తంత్రంలో చెప్పబడిన 36 మంది యక్షిణుల యొక్క ఏ సాధన అయినా సరే అతి శీఘ్రంగా చేసుకోవచ్చు. ఈ సాధనలు చేయాలనుకునే వాళ్ళు ముందుగా దశమహావిద్యాది దేవతల యొక్క ఏదైనా ఒక ఉపాసన పూర్తి చేసిన వారై ఉండాలి. అది కూడా గురు సమక్షంలో నేర్చుకుని చేసిన వారై ఉండాలి. చండి, చాముండి లేక భైరవ ఉపాసనలో ప్రావీణ్యత కలిగి ఉండాలి. ఇటువంటి మంత్రములు గురు సమక్షంలో తీసుకొని గురువు యొక్క అదుపాజ్ఞలతో ఉంటూ చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలవు. కాగా యక్షిని కవచము, యక్షిని గుటికలు, ఆకర్షణ యంత్రము పెట్టి చేయడం వలన ఇంకా వేగంగా యక్షిణులు సాక్షాత్కరించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు ఇవి కావాలనుకుంటే మాతో సంప్రదించి ప్రత్యక్షంగా మీరు జపం చేసి యక్షిని యొక్క అనుగ్రహంతో సకలము సిద్ధింప చేసుకోగలరు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఎనలేని ఆనందములతో ఐశ్వర్యయుక్తమైన, భోగయుక్తమైన, ఆనందమయమైన జీవితం కొనసాగించాలని కోరుతూ, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉండాలని కోరుతూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.